ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం అమ్మ గొప్పతనం. రాసింది బి స్వాతి కరుణాకర్. నవమాసాలు మోసి పురిటి నొప్పులు భరించి నాకు జన్మనిచ్చి అమ్మవయ్యావు. నేను చేసే అల్లరి చేష్టలను చూసి నవ్వుకొని నా తప్పులను సరిచేసి ఏది తప్పో ఏది ఒప్పో చెప్పి ఆది గురువయ్యావు. ఆకాశమంత విశాలమైనది నీ మనసు, ఓర్పుకి మారు రూపం నీవు, అపర త్యాగమూర్తివి నీవు. నీ ప్రేమ అజరామరం, నీ ప్రేమ అనన్యం. ఓ మాతృమూర్తి, ఏం ఇచ్చినా తీర్చుకోలేను నీ రుణం. నేనే ప్రపంచమై బ్రతికిన ఓ కల్పవల్లి, నీకు మనసారా నా పాదాభివందనం. ధన్యవాదములు.